Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు చికెన్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. దానికోసము ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్, కేజీ చికెన్కి స్కిన్తోని కాబట్టి. స్కిన్ లేకుండా అయితే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పోసుకోవాలి ఫ్రెండ్స్. స్కిన్తోని కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ సరిపోద్ది పర్ఫెక్ట్గా. ఆయిల్ హీట్ అవ్వనిద్దాం ఫ్రెండ్స్. ఇందులో ఒక టూ ఆనియన్స్, ఒక టెన్ మిర్చి వేసుకున్నా ఫ్రెండ్స్. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను సింపుల్ వేలో ఈజీగా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా. ఇందులో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో ఒక వన్ కేజీ చికెన్ క్లీన్ చేసి పెట్టిన మా వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం. చికెన్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే చికెన్ పీస్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇలా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వచ్చుడు వల్ల చికెన్ ముక్క బాగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇందులో మనము పసుపు వేసుకుందాం. నేను ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఇది మంచిగా చక్కగా ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం పసుపు అంతా పీసులకు అంటేలా ఫ్రెండ్స్. ఇగో చక్కగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. మనం దీంట్లో కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కారం పొడి వేసుకుంటానా నేను, ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. చక్కగా సరిపోద్ది ఫోర్ స్పూన్స్. ఇది కొద్దిగా సిమ్లో ఉంచుకొని కొంచెం ముక్కకు కారం అంతా అంటేలా ఫ్రెండ్స్, నేను ఒక టూ స్పూన్స్ మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా మసాలా ప్రిపరేషన్ నా వీడియోలో ఉంది, మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేశాను మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అది నేను అన్ని కర్రీస్కి, నాన్ వెజ్ కర్రీస్కైనా వెజిటేబుల్స్ కర్రీస్కైనా ఆ మసాలా యూజ్ చేస్తా ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా ఉంటుంది. మసాలాతోని కూడా కర్రీ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే మెజర్మెంట్తో మీరు ఒకసారి ట్రై చేయండి. లేకపోతే మీకు అంత ఎక్కువ అవసరం లేదు అనుకుంటే దాంట్లో ఒక హాఫ్ తీసుకోండి ఫ్రెండ్స్. నేను తీసుకున్న దాంట్లో ఒక హాఫ్ తీసుకొని మీరు మసాలా ఒకసారి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చుద్ది కంపల్సరీగా, అంత బాగుంటుంది మసాలా. ఒకసారి చెక్ చేయండి నా వీడియో, మసాలా వీడియో. ఫ్రెండ్స్, నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుంటాను. హాఫ్ లీటర్ వాటర్ పోసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పర్ఫెక్ట్గా సరిపోద్ది. మనం చికెన్ మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ ముక్క ఉడికితే చాలు ఫ్రెండ్స్. దీన్ని క్యాప్ పెట్టుకుందాం, క్యాప్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా అంత కొత్తిమీర వేసుకుందాం. దీన్ని ఒకసారి ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. కర్రీ ప్రిపేర్ అవుతుంది. ఒక టూ మినిట్స్ కొత్తిమీర ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కర్రీ చూసుకుందాం. కర్రీ కర్రీ అయిపోయి అయింది ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. ఇగో గ్రేవీ లాగా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి అనుశివ ఛానల్ని. Bye friends. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.